హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము తిరుమల సేవ చేసుకొని ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. సేవ చాలా బాగా జరిగింది. నేను ఎక్కడెక్కడ సేవ చేసినాయి మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో పెడుతున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. మాకు ఫస్ట్ రోజు గోవిందరాజ స్వామి టెంపుల్ పక్కన అన్నప్రసాద్ దగ్గర ఇచ్చారు సేవ. రెండో రోజు కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇచ్చారు. మూడో రోజు కోదండరామయ్య టెంపుల్లో ఇచ్చారు సేవ. నాలుగో రోజు చెక్ పోస్టు గోశాలలో ఇచ్చారు సేవ. 4 రోజులు సేవ చాలా బాగా జరిగినాయి, చాలా బాగా చేసాము. ఖాళీ ఉన్నప్పుడల్లా వెహికల్ తీసుకొని, ఖాళీ ఉన్నప్పుడు వెహికల్ తీసుకొని కాళహస్తి, ఇంకా శివుని టెంపుల్ ఉంది. బ్రహ్మ విష్ణు శివుని మూడు కలిపి ఒక శివలింగంలో ఉంటాయి. ఆ శివలింగం చూసాము. అక్కడ వినాయకుడు ఇంకా సుబ్రహ్మణ్య స్వామి చిన్న టెంపుల్స్ ఉన్నాయి, అవి చూసుకున్నాము. పద్మాక్షి అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్నాము. 2 టైమ్స్ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. కోనేటి స్నానాలు చేసుకొని ఇంకా అక్కడి నుంచి తర్వాత ఇంకా చిన్న చిన్న టెంపుల్ ఉంటే అవన్నీ చూసుకొని తిరుమలకి వెళ్ళాం ఫ్రెండ్స్. 4 రోజులు సేవ అయిపోయినాయి. ఇక్కడ అన్నీ చూసుకొని తిరుమలకి వెళ్ళాము. తిరుమలలో ఏ సేవ చేసామో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, మీరందరు చూడండి.